అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేస్తే గ్రామాలు ఎంతో అభివృద్ధి చెందుతాయన్నారు సిద్దిపేట జిల్లా పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ. జిల్లాలో చివరి మండలమైన గత ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం నూతన గిరిజన తాండాలను నూతన గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడంతో నూతన మండలాలను కూడా ఏర్పాటు చేసిందన్నారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ బద్దిపడగ కృష్ణారెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా జడ్పీ చైర్పర్సన్ వేలేటి రోజా రాధాకృష్ణ శర్మ హాజరై మాట్లాడారు. సమావేశం ప్రారంభంలో వ్యవసాయ శాఖ అధికారి ఏఓ రామకృష్ణ తమ శాఖ నివేదిక వివరిస్తున్న క్రమంలో బైరాన్పల్లి గ్రామ సర్పంచ్ బండి శ్రీనివాస్ గౌడ్, బెక్కల్ సర్పంచ్ బాలరాజు యాదవ్ శాఖ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాల్లో ఎలాంటి పనులు చేయడం లేదని, నెల రోజులుగా రైతులు వరి నాట్లు వేసి మోగి పురుగు తీవ్రతతో వరి నాట్లు చచ్చిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు వ్యవసాయ శాఖ అధికారులు ఏ ఒక్క రైతుకు అవగాహన కల్పించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై జడ్పీ చైర్పర్సన్ స్పందిస్తూ అధికారులు పనితీరు మార్చుకోవాలని, రైతులకు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇవ్వాలన్నారు. పీఎస్ఎస్ నుంచి ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదని, ఇప్పటి వరకు రైతులకు అందాల్సిన ఎరువుల బస్తాలు కూడా అందలేదని రేబర్తి ఎంపీటీసీ రాజు గౌడ్, బైరాన్పల్లి సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, బెక్కల్ సర్పంచ్ సభ దృష్టికి తీసుకొచ్చారు. అధికారులు తప్పుడు రిపోర్టు ప్రవేశపెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం M P P Baddipadaka Krishna Reddy, Z P T C Giri Kondal Reddy, A M C chairman Sunkari Mallesham, వివిధ శాఖల అధికారులు ఎంపీటీసీలతో కలిసి జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ సర్పంచ్లను సన్మానించారు. ఎంపీపీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీ చైర్పర్సన్లు శాలువాతో సత్కరించారు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఐదు సంవత్సరాలు తమ పదవిని ముగించుకొని గ్రామాలకు తమ అమూల్యమైన సేవలను అందించాలని, రానున్న రోజుల్లో ప్రజాప్రతినిధిగా ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
కొత్త జిల్లా సిద్దిపేట జిల్లా అయిన తర్వాత మద్దూరు మండలం సిద్దిపేటలో కలవడం, నిజంగా కూడా సిద్దిపేటలో కలిసిన తర్వాత ఎంతో అభివృద్ధి చెందుతుందని చాలామంది కూడా ఆశపడ్డారు. ఆశపడ్డంత స్థానంలో అభివృద్ధి చెందకపోయినా కూడా ఎంతో కొంత అభివృద్ధి అనేది చేసుకున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పరిపాలన సౌలభ్యం కోసం కొత్త జిల్లాలని, కొత్త మండలాలని ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో భాగంగా చిన్న చిన్న తాండాలను కూడా గ్రామ పంచాయతీలుగా మార్చుకున్న పరిస్థితి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడింది. దానికి గాను సర్పంచులు కూడా అందరు కొత్తగా ఈసారి రావడం, గతంలో ఎప్పుడు లేని విధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చి గ్రామ స్వరాజ్యమే ప్రగతికి మొదటి మెట్టు అనే మహాత్మా గాంధీ యొక్క కన్న కలలను మనం తెలంగాణ రాష్ట్రంలో సార్థకత చేసుకున్నాం. దానికి నిజంగా మనందరం కూడా ఒప్పుకోవాలి.